ఈ వీడియోలో మనం హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి నేర్చుకుందాము. ఈ మధ్యకాలంలో జరిగిన పనులను గురించి ప్రశ్నలు అడుగుటకు హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ చెబుతాము. ఫార్ములా ఎలా ఉంటుందంటే, హ్యాజ్, ఇక్కడ హ్యాజ్ హెల్పింగ్ వెర్బ్గా వస్తుంది, ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ పీపీఎఫ్ అంటే verb three plus other words. ఈ విధంగా దీని ఫార్ములా ఉంటుంది. హ్యాజ్, ఇది ఇక్కడ హెల్పింగ్ వెర్బు, సహాయక క్రియ అనమాట. ప్లస్ సబ్జెక్ట్, సబ్జెక్టు ప్రొనౌన్స్గా ఏమొస్తాయి అంటే he, she, it, Rama, సీతలు వస్తాయి. ప్లస్ పీపీఎఫ్, ఇవి సబ్జెక్ట్స్కి వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యాజ్ అనేది హెల్పింగ్ వెర్బ్గా వస్తుంది. ప్లస్ పీపీఎఫ్, పీపీఎఫ్ అంటే past participle form, verb three అంటే టేక్, టుక్, టేకెన్లో టేకెన్ని వెర్బ్ త్రీ అంటాం. ఈ వెర్బ్ త్రీకి కొన్ని ఎగ్జాంపుల్స్గా ఏం తీసుకోవచ్చు అంటే ప్లేయిడ్ ఆడెను, సంగ్ పాడెను, బ్రోకెన్ విరిసెను, బిటెన్ కరిసెను, నౌన్ తెలుసుకొనెను. ఈ విధంగా పీపీఎఫ్కి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. Has she seen a movie? ఆమె ఒక సినిమాను చూసినదా? Has he sung a song? అతను ఒక పాట పాడినాడా? Has it played a game? అది లేక ఇది ఒక ఆట ఆడినదా? ఇలాంటివి మరికొన్ని ఎగ్జాంపుల్స్ మీరు ప్రాక్టీస్ చేస్తే ఈ రకమైన సెంటెన్సెస్ ఎలా రాయాలో, ఎలా చెప్పాలో దాని గురించి పూర్తి అవగాహన వస్తుంది. కీవర్డ్స్ ఎలా ఉంటాయంటే, కీవర్డ్స్ ఈ సెంటెన్స్ రాసేటప్పుడు కీవర్డ్స్కి వేటిని ఉపయోగించాలంటే recently, already, just before, just now అనే వాటిని కీవర్డ్స్కి ఉపయోగించి ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ చెప్పవలసి ఉంటుంది. Thank you for watching this video.